NPS అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ఈ రెండు దీర్ఘకాలిక పెట్టుబడులు. ప్రజలు తరచుగా ఎన్‌పిఎస్, మ్యూచువల్ ఫండ్స్లో ఎందులో పెట్టుబడి పెట్టాలో తెలియక తికమక పడుతూ ఉంటారు. ఎన్‌పిఎస్ మంచిదా లేదా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎన్‌పిఎస్, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ రెండిటికి వాటి సొంత ప్రయోజనాలు, సమస్యలు ఉన్నాయి. ఏ రకమైన పెట్టుబడిదారులకు ఏ పథకం కరెక్టో చూద్దాం. ప్రతి పెట్టుబడి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ఎన్‌పిఎస్ అనేది దీర్ఘకాలిక పదవీ విరమణ ఆధారిత పెట్టుబడి. పదవీ విరమణ తర్వాత సాధారణ ఆదాయం కోసం దీనిని రూపొందించారు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ వివిధ దీర్ఘకాలిక ఆర్థిక అవసరాల కోసం ఉపయోగిస్తారు. సంపద సృష్టి, పదవీ విరమణ, పిల్లల చదువులు, వివాహం ఇలాంటి వాటికి సరిపోతుంది. ఇక స్వల్పకాలిక లక్ష్యాల కోసమైతే డెట్ మ్యూచువల్ ఫండ్స్ని ఎంచుకోవడం మంచిది. ఎన్పిఎస్లో మీ డబ్బు వివిధ ఆస్తుల అసెట్లో పెట్టుబడిగా పెడతారు. వీటిలో ఈక్విటీ, ప్రభుత్వ బాండ్స్, కార్పొరేట్ బాండ్స్, ప్రత్యామ్నాయ పెట్టుబడి నిధులు ఉన్నాయి. ప్రస్తుతం పెట్టుబడిదారులు ఎన్పిఎస్లో పెట్టుబడి పెట్టడానికి రెండు మార్గాలను ఎంచుకోవచ్చు: ఆటో అలాగే యాక్టివ్ చాయిస్. యాక్టివ్ చాయిస్లో ఎన్పిఎస్ సబ్స్క్రైబర్ వివిధ అసెట్ క్లాసులలో కేటాయింపు శాతాన్ని ఎంచుకోవచ్చు. ఆటో చాయిస్లో మీ ఏజ్ ప్రకారం అది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. ఇక ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ తమ ఆస్తులలో చాలా వరకు వివిధ కంపెనీల షేర్లలో ఇన్వెస్ట్ చేస్తాయి. ఏఎంఎఫ్ఐ ప్రకారం ఈ పథకాలు కనీసం 65% ఆస్తులను ఈక్విటీ సంబంధిత సాధనాల్లో పెట్టుబడి పెట్టాలి. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కంపెనీల షేర్లలో పెట్టుబడి పెడతాయి. వివిధ రంగాలు, థీమ్లు అలాగే మార్కెట్ క్యాప్స్ లాగా. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కంటే ఎన్‌పిఎస్ సేఫ్ అలాగే తక్కువ అస్థిరమైనదిగా పరిగణిస్తుంటారు. ఎందుకంటే అవి ఈక్విటీలు, కార్పొరేట్ బాండ్లు, ప్రభుత్వ బాండ్లలో నిధుల్ని వైవిధ్యపరుస్తూ ఉంటాయి. అయితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు చాలా మూలధనాన్ని ఈక్విటీలలో మాత్రమే పెట్టుబడి పెడతాయి. అంటే షేర్లలో పెట్టుబడి పెట్టడం, అందువల్ల ఎక్కువ అవకాశం ఉంటుంది. అందులో హెచ్చు తగ్గులుంటాయి. ఎన్‌పిఎస్ టైర్ 1 ఖాతాలో పెట్టుబడి పెట్టడానికి పదవీ విరమణ వరకు లాక్ ఇన్ పీరియడ్ ఉంది. అయితే మెడికల్ ఎమర్జెన్సీ, వివాహ ఖర్చులు, డెత్ మొదలైన కొన్ని పరిస్థితుల కోసం ఎన్‌పిఎస్ నుండి పాక్షిక ఉపసంహరణ సౌకర్యం ఉంది. ఈక్విటీ లింక్ సేవింగ్స్ స్కీమ్ ELSSకి మినహా చాలా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ పథకాలకు లాక్ ఇన్ పీరియడ్ లేదు. ELSSకి 3 years lock in period ఉంటుంది. ఎన్‌పిఎస్ సాధారణంగా పెన్షన్, పన్ను ఆదా కోసం ఉపయోగిస్తారు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80CC D1B ప్రకారం ఎన్పిఎస్లో పెట్టుబడిపై 50,000 వరకు పన్ను తగ్గింపు ఉంది. మీరు జీతానికి పనిచేస్తున్నట్టయితే మీ యజమాని మీ తరపున మీ ఎన్పిఎస్కు కాంట్రిబ్యూట్ చేస్తే మీ జీతంలో 10% వరకు తగ్గింపును మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే సెక్షన్ 80CC D2 కింద డిఏ గురించి కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు 14% పరిమితి ఉంది. సెక్షన్ 80CC D1 కింద మినహాయింపు కోసం ఎన్పిఎస్లో మీరు సొంతంగా పెట్టుబడి పెట్టినట్టయితే సెక్షన్ 80CCE కింద క్యాపింగ్ ఉంటుంది. సెక్షన్ 80C, 80CCC, section 80CCD1కు కలిపి మొత్తంగా 1.5 లక్షల రూపాయల వరకు మినహాయింపు ఉంటుంది.
ఈఎల్ఎస్ఎస్ అంటే ఈక్విటీ లింక్ సేవింగ్ స్కీమ్ తప్ప మరే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడిపై పన్ను మినహాయింపు లేదు. ఈఎల్ఎస్ఎస్లో పెట్టుబడి ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద మినహాయింపు ఉంది. 80C కింద పెట్టుబడిపై మినహాయింపు గరిష్ట పరిమితి 1.5 లాక్. ఎన్పిఎస్లో ఖాతాలో జమ చేసిన మొత్తంలో మెచ్యూరిటీ టైంలో 60% విత్డ్రాపై ఎలాంటి పన్ను లేదు. మిగిలిన 40% యాన్యుటీ ప్లాన్ కొనుగోలు చేయాలి. ఇది రెగ్యులర్ ఆదాయాన్ని ఇస్తుంది. యాన్యుటీ ప్లాన్లో పెట్టుబడి పెట్టడంపై పన్ను లేదు. కానీ మీరు పన్ను స్లాబ్ ప్రకారం యాన్యుటీ ఆదాయంపై పన్ను చెల్లించాల్సి రావచ్చు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ నుండి డబ్బుని రీడీమ్ చేయడం లేదా విత్డ్రా చేయడంపై పన్నుంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో 12 నెలలకు పైగా ఉన్న పెట్టుబడిని దీర్ఘకాలికంగా పరిగణిస్తారు. దీర్ఘకాలిక మూలధన లాభాల పన్ను అంటే LTCG tax 12 months కంటే ఎక్కువ కాలం ఉన్న పెట్టుబడిపై విత్డ్రా చేస్తే ఉంటుంది. ఆర్థిక సంవత్సరంలో 1 లాక్ రూపీస్ వరకు LTCGపై పన్ను లేదు. దీనికంటే ఎక్కువ లాభాలపై అంటే 10% పన్ను ఉంటుంది. ఇక హోల్డింగ్ వ్యవధి 12 మంత్స్ కంటే తక్కువ ఉంటే ఆ లాభాలను షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అంటారు. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పై ట్యాక్స్ 15% వరకు ఉంటుంది. mywealthgrowth.com co founder Harshad Chetan Wala ఏం చెప్తున్నారంటే, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లు ప్రధానంగా షేర్లలో పెట్టుబడి పెడతాయి. సుదీర్ఘమైన పెట్టుబడి కాల వ్యవధి ఉంటుంది. ఈక్విటీ ఫండ్లో రిస్క్ తగ్గిస్తుంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ద్వారా దీర్ఘకాలంలో మీరు 12 to 15% రాబడి పొందొచ్చు. కానీ ఎన్‌పిఎస్ మరింత వైవిధ్యంగా ఉంటుందని చెప్పొచ్చు. గరిష్ట ఈక్విటీ కేటాయింపు 75% వద్ద ఉంచిన దీర్ఘకాలికంగా ఎన్‌పిఎస్ రాబడి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కంటే 2 to 4% తక్కువగా ఉంటుంది. ఎన్‌పిఎస్ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టే ముందు పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి. మీరు భరించగలిగే రిస్క్తో పాటు పెట్టుబడి టార్గెట్ నిర్ణయించిన తర్వాత డెసిషన్ తీసుకోండి. ఫైనాన్షియల్ ప్లానర్ నుండి హెల్ప్ తీసుకోండి. మీ టార్గెట్ తక్కువ రిస్క్తో పాటు మంచి రాబడితో కూడిన రిటైర్మెంట్ ప్లానింగ్ అయితే అప్పుడు ఎన్‌పిఎస్ మీకోసం సూట్ అవుతుంది. ఎక్కువ రిస్క్ తీసుకోవడం ద్వారా అధిక రాబడిని పొందాలనుకునే వ్యక్తులు రిటైర్మెంట్తో పాటు ఇతర ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ వైపు చూడొచ్చు. అయితే రెండింటిలోనూ పెట్టుబడిని దీర్ఘకాలం కోసం ఉంచేలా చూడండి.